కాబట్టి చాలా ఆరాధన చేశారు. ఇప్పుడు చెప్పే వాక్యం కూడా తక్కువే, నేను రెడీగా మీకు చేస్తాను. నాకు చెప్పారు మనకి చాలా దూరం ఉందని చెప్పి. సో కొద్ది సమయం ఈ స్టార్టింగ్ డే స్టార్ట్ చేశాము మనం. ఈ సమయం దీర్ఘకాలంగా ఉన్నట్లు లేఖన భాగాన్ని పాటలో ప్రభుత్వాలు గుర్తు వచ్చాడు. ఆరాధన బలవంతాన్ని కూడా దేవుడు అభిషేకించాలని లేఖన భాగం చూసి ఆరాధించుకుందాం. కీర్తన గ్రంథం కీర్తనలు యాభై ఒకటి అధ్యాయం ఐదవ వచనం.
నేను పాపంలో పుట్టినవాడును.
అందరూ బైబిల్ తీసి చూడండి. చదవండి.
నేను పాపంలో పుట్టినవాడును, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించెను.
నేను పాపంలో పుట్టిన వాడను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను. అదేవిధంగా సపోర్టింగ్ మాట చూసుకుందాం. మొదటి మొదటి యోహాను పత్రిక, యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం.
పాపం చేయి ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము.
పాపం చేయ ప్రతి వాడును ఆజ్ఞ అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపం. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగల దేవా, యేసుక్రీస్తు నామమున ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తండ్రి ఈ ఉదయకాల సమయం మిమ్మల్ని ఆరాధించాలని, మిమ్మల్ని స్తుతించి కీర్తించి కొనియాడాలని మాకు యొక్క ధన్యకరమైనటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి స్తుతులు చెల్లించుకుంటున్నాం. మమ్మల్ని చూసినటువంటి దేవుడి, కనికరంగా దేవుడి, గతంలో కాపాడుకోవచ్చు వాసిన సర్వీస్లో మాకు వాగ్దానం ఇచ్చావు. ప్రభా, మీకు వందస్తున్నాం. ప్రభా, ఈ ఉదయం సమయం కూడా ప్రభు ఆరాధించాలని, మీ యొక్క ధర్మసభలో మేము పాల్పొందాలని మేము ఇష్టపడిన దేవుడి కోసం వందనాలు చెల్లించుకున్నాం. తండ్రి, ప్రభు యొక్క దీవించండి. దావీదు మహారాజు రాజు అని చెప్తా ఉన్నాడు, నేను పాపంలో పుట్టినవాడను, ఆయన మేము పాపాన్ని కూడా రాస్తా ఉన్నాడు. మీరు ఆధారం చేసుకుని లేఖనాలు చూస్తుండగా మీరు మాకు మాట్లాడి మమ్మల్ని ఆర్థికంగా చేయమని మీ సింహాసనం మాకు తెచ్చుకున్నాం. మా రక్షణ యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దావీదు మహారాజు రాజు అయ్యింది. యాభై కింద రాస్తున్నాడు, నేను పాపములో పుట్టిన వాడను, నా తల్లి నన్ను పాపంలోని గర్భంలో జన్మించి జన్మించున్నాడు. ఎలా తెలిసింది పాపం పాపం చేశాడని చెప్పి? ఎవరు చెప్పలే మాట, ఆయన చెప్తా ఉన్నాడు. చిన్నప్పటి నుంచి ఇది దైవ భయంలో పెరుగుతూ వచ్చాడు. చిన్నప్పటి నుంచి గొర్రెలు కాస్తూ వచ్చాడు. చిన్నప్పుడే ఎలుగుబంటిని చంపేశాడు. చిన్నప్పుడే సింహాన్ని చంపేశాడు. యంగ్స్టర్గా ఉన్నప్పుడే గొర్రెలను చంపేశాడు. యవ్వన కాలంలో రాజు అయ్యాడు. సో చిన్నప్పటి నుంచి దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నాడు. కాబట్టి ఇది పాపం అంటే తెలిసింది. అందుకే మాట రాస్తూ వస్తున్నాడు. ఏమని? నేను పాపంలో పుట్టిన వాడను, నా పాపంలోనే నా తల్లిదండ్రుల గర్భాన ధరించింది రాస్తూ వస్తుంది. ఆ పాపం తెలిసిపోయింది. అందుకే ఇక్కడ మనం చదువుతూ వచ్చే మొదటి యోహానులో ఆజ్ఞాతిక్రమమే పాపం. అక్కడ దాని ముందు మాట రాస్తాం, పాపం చేయ ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించు. దాన్ని మనం చూస్తూ వచ్చాం. పండు తినవద్దు అని దేవుడు ఆజ్ఞాపిస్తూ వచ్చాడు. అలా తింటే చచ్చిపోదని చెప్పాడు. కాబట్టి పాపం చేసిన చేసిన ఆజ్ఞని అతిక్రమిస్తాడు. పాపం అంటే మీరేమో అనుకోవాల్సిన అవసరం లేదు. Just transgression of law is sin. ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుడు ఒక ఆజ్ఞ పెట్టాడు, పండు తినొద్దు ఆదాము అన్నాడు, అది తినేసాడు. ఎవరి మాట విని? తన భార్య మాట విని. ఆమె చెప్పింది, ఆమె ఇచ్చేసి తిన్నాడు. తిన్న తర్వాత తిన్నవాడు ఆమె చెప్పాడు. ఆమె ఆమె చెప్పింది సర్పం మీద చెప్తూ వచ్చు, సాకులు చెప్తూ వస్తున్నాం. అందుకే ఆజ్ఞ ఆజ్ఞ అతిక్రమించి ఎవడు పాపం చేస్తాడు, పాపం చేసి ఆజ్ఞ అతిక్రమిస్తాడు. కాబట్టి దావీదు అవసరం తెలుసుకున్న మాట రాస్తూ వస్తున్నాడు. నేను పాపంలో పుట్టిన వాడను, నా తల్లి నన్ను పాపంలో గర్భంలో ధరించింది, నాకు జన్మిస్తూ వచ్చింది రాస్తూ వస్తున్నాడు. చూడండి, ఈరోజు మధ్య యోహానులో ఈ మాట చూస్తాను. ఇలా చూసాం మనం, అది రెండు మాటలు చూసి వెళ్దాం. మొదటి యోహాను ఐదో అధ్యాయం నా చదివి మనం పదహారు చివరి లైన్ చదువుతూ వచ్చాం, పదిహేడు వరకు వచ్చాం. మొదటి భాగం మొదటి యోహాను ఐదో అధ్యాయం పదిహేడు వచనం.
సకల దుర్నీతి పాపము.
సకల దుర్నీతి పాపం.
పాపము.
దుర్నీతి, నీతి కానిది దుర్నీతి. నీతి రకాలు ఉన్నాయి. స్వనీతి ఉంది, తర్వాత దుర్నీతి. ఇక్కడ సకల దుర్నీతి పాపం అని చెప్పుకోవస్తున్నాడు. ఇంకా చూద్దాం రెండు మాటలు చూసి పాపాల గురించి చూడండి. సామెతలు పద్నాలుగు అధ్యాయం, సామెతలు పద్నాలుగు ఇరవై ఒకటి వచనం, ఇరవై ఒకటి.
తన పొరుగువాని తృణీకరించువాడు
తన పొరుగు వారిని తిరస్కరించేవాడు పాపం చేయవాడు.
పాపము చేయువాడు.
పాపం అంటే ఏమవుతుంది? ఏం చేయాల్సిన అవసరం లేదు. నీ పొరుగు వారిని తిరస్కరిస్తే, నీ ఇంటి పక్క వాళ్ళనో, నీ ఇంటి ముందు వాళ్ళనో, నీ ఇంటి వెనుక వాళ్ళనో వాళ్ళని తిరస్కారం చేస్తే నువ్వేం చేసినట్టు? బైబిల్ డైరెక్ట్ కొన్ని కొన్ని మాటలు చెప్పేసింది. బైబిల్ పాపం గురించి కొన్ని మాటలు చెప్తూ మనం ఆరోగ్యం. ఫస్ట్ వాడు మనం చూసుకోవచ్చు ఏంటి? అవినీతి క్రమమే పాపం. రెండోది సకల దుర్నీతి పాపం. ఇప్పుడు మూడో మాట చెప్పుకోవచ్చు. మూడో మాట చూసాం, ఇప్పుడు చదివాం కదా, తన పొరుగు వారిని తిరస్కరించేవాడు పాపము చేయు. తన పొరుగు వారు అంటే ఎవరు? మీ సహోదరుడు, మీ ఇంటి పక్కన, మీ ఇంటి ముందు, మీ ఇంటి వెనక, మీ ఉద్యోగం చేసే చోట ఎవరైనా సరే పొరుగు వాడు. వాళ్ళు వాడిని నువ్వు తిరస్కరిస్తే ఏం చేసినట్టు? ఎవరైనా పాపము చేసినట్టు. పొరుగు వారిని తిరస్కరించేసాడు. వాళ్ళ తగులు ఆడతాం, వాళ్ళ గొడవ ఆడతాం. నువ్వు గొడవాడి వాడు గొడవాడితే నీకు వాడు తేడా ఏంటి? నువ్వు దేవుని బిడ్డవుగా. కాబట్టి మనం పొరుగు వారిని క్షమించే గుణం ఉండాలి, తిరస్కరించ తిరస్కరించకూడదు. అందుకే శత్రువులను దేవుడు ప్రేమించి మాట్లాడు. సిలువ మీద సిలువేసే వాడిని కొట్టేవాడు ఏమన్నాడు ప్రభు? తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు వీరిని క్షమించు. ఇది ఈ గుణం ఉండాలి. చివరి బలి కూడా పొడిచినవాడు కూడా రక్షణ పడుతూ వచ్చాడు. యాక్చువల్గా ఆ చివరి పక్కన బలి తిప్పినటువంటి వ్యక్తికి ఒక్కరికి కనపడతాడు. బైబిల్ మాట లేదు కానీ హిస్టారికల్ హిస్టారికల్ రాస్తూ వచ్చాడు బైబిల్ పండితులు. ఎప్పుడైతే రక్తము నీరు చిందొచ్చి కింద పడియో అతను స్వస్థపడ్డాడు. చివరి రక్త పొట్టులో కూడా ఆయన ఆ పొడిచిన వ్యక్తిని స్వస్థపరిచాడు, బాగు చేశాడు. ఆయన ఏం చేయలే, జస్ట్ ఆ రక్తం వచ్చి కనబడింది, ఆ రక్తం నీళ్ళు వచ్చి కలిసి వచ్చేసి కింద పడినాయి. ఆ కనపడని కన్ను కనిపించిందంట. వెంటనే అక్కడ మోకాళ్ళుని ప్రభు నన్ను క్షమించు. శిలువ మీద దొంగను కూడా క్షమించేశాడు. కుడి పక్క ఎడమ పక్క అన్నాడు, దేవుడు అయితే రక్షించాలన్నాడు. కుడి పక్కన ఉన్న వ్యక్తి ఏమన్నాడు? ప్రభా ఇది మాకు సరైందే, నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో. ప్రభు ఎవరు తిరస్కరించరా? ఎస్ ప్రభు. కాబట్టి తన పొరుగు వారు తిరస్కరించేవాడు పాపం చేయవాడు. మూడు చూసాం మనం. ఒకటి అగతికమైన పాపం, రెండు సకల దుర్నీతి పాపం, మూడు తన పొరుగు వారిని తిరస్కరించేవాడు పాపము చేసేవాడు. ఇంకా మాట్లాడుతున్నాం సామెతలు ఇరవై నాలుగు ఎనిమిదో వచనం, ఇరవై నాలుగు ఎనిమిది సామెతలు.
కీడు చేయ పన్నాగములు పన్నువానికి
అవసరం తొమ్మిది, సారీ తొమ్మిది
మూర్ఖుని యోచన పాపము.
చాలా. మూర్ఖుని యోచన పాపము. మూర్ఖుడు అంటే ఎవరు? మాట వినని వాడు, దేవుని ఎదురు తిరిగేవాడు, తల్లిదండ్రులకు ఎదురు తిరిగేవాడు, మాట వినని వాడు. ఎవరు మాట వినండి అసలు? అలాంటి వాడు ఏమంటాం అంటే మూర్ఖులు అంటాం. మూర్ఖుని యోచన పాపము. మూర్ఖంగా ఆలోచిస్తే, మనం తెలివి తక్కువగా ఆలోచిస్తే, మాట వినకపోతే అది కూడా పాపమే. నాలుగు చూస్తూ వచ్చాం. ఒకటి, అగత క్రమమే పాపం, సకల దుర్నీతి పాపం, తన పోసుకోవడం తిరస్కరించిన వాడిని వాడు పాపం చేసినట్లే. ఇప్పుడు మూర్ఖుని యోచన పాపం. బైబిల్ డైరెక్ట్గా చెప్పేస్తుంది కొన్ని మాటలు, అర్థం కొన్ని డైరెక్ట్గా చెప్పదు. ఇప్పుడు నాలుగు పాపం అంటే మనకు తెలియదు మనం చెప్తే ఈ మాటలన్నీ కూడా. తర్వాత రండి యాకోబు పత్రిక, యాకోబు నాలుగు అధ్యాయం చివరి వచనం పదిహేడు.
కాబట్టి మేలైనది చేయనెరిగి
కాబట్టి మేలైనది చేయనెరిగియు అలా చేయని వానికి పాపం కలుగును.
అలాగ చేయని వానికి పాపం కలుగు పాపం కలుగు.
మేలైంది, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, అడుక్కున్న వాళ్ళు వచ్చారు, లేకపోతే ఓకే ఉన్నాయి, లేకపోమంటే నువ్వేం చేసినట్టంట బైబిల్ రాసింది కదా, పాపము మేలైనది చేయనెరిగియు చేయలేకపోతే నువ్వు పాపం చేసినట్టే. నీకు మేలు చేత చేత అవుతుంది. చేతప్పుడు ఏం చేయాలా? మేలు చేయాలి. ఏమవసరం, ఎవరు పక్కన వ్యక్తి బాధపడతా ఉన్నాడు, తనకేదో కొంచెం అస్వస్థత ఉంది, మీరు డబ్బులు సాయం చేయలేవు, ఒక మంచి సలహా ఇవ్వచ్చు, పలానా చోట డాక్టర్ ఉన్నాడు ఎవరన్నా అని చెప్పి మంచి డాక్టర్ అని చెప్పచ్చు. అది కూడా మేలే. నువ్వు ఏ చేసినా మేలే, మాట సాయం చేసినా ధన సాయం చేసినా మేలే. కాబట్టి మేలైంది చేయనెరిగియు చేయకపోతే అది పాపం. చూడండి, మరి యెరికో నుంచి యెరూషలేము వెళ్తా ఉన్నాడు వ్యక్తి, అతనికి దొంగ కొట్టి కొట్టి పనగూరు వదిలేసి వెళ్ళిపోయాడు. పనగూరు వదిలి వెళ్ళిపోయాడు. ఫస్ట్ ఎవరు వెళ్ళారు? యాజకుడు పోయాడు, నాకెందుకు వెళ్ళి వెళ్ళిపోయాడు. తర్వాత ఎవరు వెళ్ళారు?
లేవీయుడు వెళ్ళాడు, నాకేం తెలియదు సంగతి చెప్పేసి. చివరికి ఎవరు వచ్చారు? మూడో వ్యక్తిగా సమరయుడు వచ్చాడు. సమరయుడు ఏం చేశాడు? ఆగి వాహనాన్ని దిగి దగ్గరికి వెళ్ళి పరామర్శించి నూనె తీసి ద్రాక్షరసం తీసి కట్లు కట్టి దాని మీద ఎక్కించుకుని తిరిగి తీసుకెళ్ళి పొడపొడి ఇంట్లో ఉంచి అక్కడ డబ్బులు ఇచ్చి ఇంకా ఏమైనా ఖర్చు అయితే నేను డబ్బులు ఇస్తానని చెప్పేసి ఆ వ్యక్తికి చెప్పి వెళ్ళి తిరిగి వచ్చి మళ్ళీ పరామర్శించి డబ్బులు కట్టేశాడు. This is love. అందరూ అందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు ముగ్గురు ఎవరు గొప్పవాళ్ళు? అందుకే యేసు చెబుతాడు, ఈ అతని కంటే అతను గొప్పవాడని చెప్తాడు అందరికంటే. కాబట్టి మేలేది చే చేయొచ్చు. వాళ్ళు ఏం చేయొచ్చు? ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్తా ఉన్నారు, ఒక యాక్సిడెంట్ జరిగింది, నాగిల్లని అంటే ఒక ఫోన్ తీసుకుని వన్ నాట్ ఫోర్ ఫోన్ చేస్తే it will come, it will save his life. వినండి జాగ్రత్త. నేను ఒకసారి రేపు మా చేపూరులో ఊరి నుంచి రేపాలు వస్తున్నాను, మా సొంత ట్రాన్స్ఫర్ అయ్యాను, మళ్ళీ వస్తు తిరిగి వస్తాను రాత్రి కూడా కారులో మా వస్తూ నా ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక వ్యక్తి తాగి పడిపోయాడు రోడ్డు మీద మా ముందే. ఇల్లు ఇల్లు వెళ్ళి బండి పడి వర్షం వస్తుంది, పడిపోయి జారి పడిపోయింది. అక్కడ బండి అక్కడ ఆఫీస్ వెంటనే car office one not four phone చేసి వెంటనే చేయలేదు నేను. కారు పిల్లలు ఉన్నారు, వర్షం పడతా ఉంది, వెంటనే వన్ నాట్ ఫోర్ ఫోన్ చేసి ఎక్కడ సార్ అన్నాడు. లొకేషన్ చెప్పాను, లొకేషన్ షేర్ చేస్తాను, వస్తాను వస్తాను చెప్పాను. ఈ ఆడు వచ్చే లోపు అతను లేచి బండి మీద మరి వర్షం పట్టడం వల్ల తాగి పట్టడం వల్ల ఏమో స్పృహకు వచ్చినట్టున్నాడు, లేచి బండి వేసి వెళ్ళిపోయాడు. అటు బండి నాకు ఫోన్ చేశారు వచ్చి, సార్ నేను ఇక్కడ ఉండగానే అతను లేచి వెళ్ళిపోయాడు అని చెప్తే thank you sir అన్నాడు. అంటే మేలేది చేయనరికి చేయకపోతే అది కూడా పాపం అవుతుంది. మేలేది చేయగలగాలి మనం. ఇటు పక్కన వాళ్ళు బాధపడతా ఉన్నారు, వాళ్ళకి ఏం ఏదో సమస్య, సమస్యలు తీర్చగలిగే కెపాసిటీ ఉంది, తీర్చేయి. నువ్వు అనుకుంటే ఎవరు చూస్తున్నాడని చెప్పేసి గాడ్ is seeing. నీ నడక, నీ పడక, నీ తలంపులు, నీ క్రియలు అన్నీ దేవుడు తెలుసు. You know from tip to bottom, top to toe. కాబట్టి మేలేంది చేయగలిగి చేయలేకపోతే అది కూడా పాపమే. చివరి మాటలు మనం అవి చూసాం, ఇంకో మాట చూసేసి ముందుకెళ్దాం. రోమా అపోస్తలుడు పౌలు రోమా రాసిన పత్రిక పద్నాలుగు అధ్యాయం, పద్నాలుగు అధ్యాయం ఇరవై మూడవ వచనం,
అనుమానించువాడు
లాస్ట్ వచనం చూసాం, పద్నాలుగు పద్నాలుగు చివరి వచనం.
విశ్వాస విశ్వాసమూలం విశ్వాసమూలం కానిది ఏదో అది పాపము.
రైట్. విశ్వాసం మూలం కానిది ఏదో అది పాపం. నువ్వు విశ్వాసం కాకపోయినా పాపమే అంటారు. బైబిల్ డైరెక్ట్గా ఈ మాట చెప్పేసింది, డైరెక్ట్ చెప్పేసింది మాట. విశ్వాసం మూలము కానిది ఏదో అది పాపం. నీ యొక్క ఆలోచన విశ్వాసం మూలం, విశ్వాస మూలం ఉండాలి. విశ్వాసం లేకపోతే నువ్వు పాపం చేసిన లెక్కే. విశ్వాసం మూలం కానిది కూడా బైబిల్ డైరెక్ట్ ఈ మాట చెప్తూ వచ్చు పాపాన్ని గురించి. ఇవి మీరు ఆలోచించుకోండి. లాస్ట్ మాట చూపించేసేసి మనం ప్రార్థన. మొదటి సమూయేలు మొదటి సమూయేలు పన్నెండు అధ్యాయం ఇరవై మూడో వచనం, పన్నెండు ఇరవై మూడు.
నా మట్టుకు నేనే మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధంగా పాపం చేసిన వాడను.
నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవా విరోధంగా పాపం చేసిన వాడిని ప్రార్థన పాపమే. ఇది ఏడోది. ప్రార్థన చేయకపోవడం కూడా పాపం. మీకు ఎవరు చెప్తారు నా గురించి ప్రార్థన చేయడం అని చెప్పి, చేయకపోతే ఏం చేసినట్టు ఏం చేసినట్టు మాట్లాడండి, పాపము చేసినట్టు. రాత్రి దుర్గారావు అక్కడ ఉన్నాడు, అమ్మకి చెప్పి ప్రార్థన చేయమన్నాడు. మళ్ళీ మార్నింగ్ కూడా ప్రార్థన చేస్తున్నాడు. చేయకపోతే నేను పాపం చేసినాడు. కాబట్టి ఎవరైనా సరే మీ గురించి మీరు మిమ్మల్ని అడిగితే ప్రార్థన చేయమని చేయకపోతే ఫిఫ్టీ ఫైవ్ don't speak. ప్రార్థన చేయకపోతే సమయం చెప్తున్నా మాట. చిన్న పిల్లవాడైనటువంటి సమయం చిన్నప్పుడు దేవుని పెరిగాడు. ఆయన నేర్చుకున్న మాట ఆయన చెప్తూ వస్తున్నాడు. అందుకే దేవుడికి ఆయన ఇష్టమయ్యి రెండు గ్రంథాలు రాయించుకున్నాడు ఆయన పేపర్. ఎన్ని గ్రంథాలు? రెండు. First Samuel, second Samuel. దేవుడు చిన్నప్పుడు పిలిచాడు. నాకు తెలిసి బైబిల్లో అంత చిన్న వయసు దేవుడు పిలిచాడు ఎవరు లేరు. Is the one and only boy. ఎన్నిసార్లు పిలిచాడు దేవుడు? బైబిల్ ఎంత చూడండి సార్, రెండు మొదటి సమూయేలు బైబిల్ బాగా చదవాలి. మూడో అధ్యాయం మొదటి సమూయేలు మూడు నాలుగు వచనం
యెహోవా సమూయేలును పిలిచెను.
జ్ఞాపకం చేసుకుంటూ అందరూ లెక్క పెట్టుకుని ఎన్నిసార్లు పిలుస్తున్నాడు. మీరు బైబిల్ చదవకపోవడం వలన ఆన్సర్ తప్పు రాంగ్ వచ్చింది. దాన్ని మా టీచర్ కాబట్టి ముందు ప్రత్యక్షం పట్టేసుకున్నాడు, ప్రూఫ్ చదువుతాం. మేము చదవనాక
యెహోవా సమూయేలును పిలిచెను.
ఎక్కడ నాలుగు వచనం, తర్వాత ఆరో వచనం, ఆరు అక్కడే యెహోవా ఎన్నోసారి ఇది?
యెహోవా మరలా సమూయేలును పిలువగా,
రెండోసారి. ఎనిమిదో వచనం.
యెహోవా మూడవ మారు సమూయేలును పిలువగా,
ఎన్నోసారి? మూడోసారి. పదో వచనం.
తర్వాత యెహోవా ప్రత్యక్షమై నిలిచి ఆ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలువగా,
పిలిచి ఆ రీతిగా ఎన్నిసార్లు పిలిచాడు?
ఎన్ని? ఐదు సార్లు. చూడండి అక్కడ నాలుగు అధ్యాయం, ఆరో అధ్యాయం, ఎనిమిదో అధ్యాయం, సరే ఎనిమిదో వచనం, పదో వచనం రెండు సార్లు, పదో వచనం రెండు సార్లు ఉంటుంది. సమూయేలు సమూయేలు లెక్క పెట్టుకోవాలి.
సమూయేలు.
God called him five times. పక్కన సేవకుడు ఉన్నాడు ఏలి, ఆయన పిలవాలా, చివరి మందకిచ్చిపోయింది ఆయన. ఎవరు పిలిచాడు? వినేవాడు పిలుస్తాడు, వినేవాడు పిలవడు. దేవుడు అలాగే ఉంటాడు. చిన్నప్పుడే ఫ్రమ్ జెనిసిస్ టు రివిలేషన్, ఆది నుంచి ప్రకటన దాకా అంత చిన్న వయసులో దేవుడు పిలిచినటువంటి యొక్క వ్యక్తి ఇతను ఒక్కడే. నువ్వేం చదువుతున్నావు మొత్తం అంతా. You should not find any person like this. వాడు పెంచిన చిన్నప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి పెంచి ఆమె పిల్లలు లేదు. అన్నాకి ఏం చేసింది? ఏడ్చింది. ఫస్ట్ పిల్లలకి ఇవ్వాల, తర్వాత ఏమడిగింది? ఏమడిగింది? ఎవరిని అడిగింది? సో ప్యాసివ్ ఉన్నారు. బాలుడు అడిగింది. నాకు మగవాళ్ళు అడిగింది. ఎందుకు మగవాళ్ళు అడిగింది? యాజకత్వం చేయాలి ఆ రోజుల్లో మగవాళ్ళు చేయాలి కాబట్టి ఆమె అడిగింది, డైరెక్ట్ అడిగింది, నీవు నాకు ఇస్తే నేను నీకు ఇస్తా. ఫస్ట్ ఇవ్వాలా దేవుడు? ఫస్ట్ అడిగి అడిగింది ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలా? ఫస్ట్ ఆ స్వార్థం కోసం అడిగింది. ఆ పిల్లలు నా పెళ్లి నాకు నాకు లేకపోతే ఊరంతా నన్ను బాగు చేస్తారు గొడవలు అని చెప్పేసి, కాబట్టి నాకు పిల్లల్ని ఈమె అడిగింది. దేవుడు అప్పుడు ఏమో ఎప్పుడు ఇచ్చాడు? She went to the Shiloh. Shiloh మందిరానికి పోయింది. చూసిన పరిస్థితులన్నీ కూడా, ఏలి పరిస్థితి ద్వారా ఏలి కుమారులు వ్యర్థులై భ్రష్టులైపోయి పాపం చేస్తూ వచ్చే వచ్చిన వాళ్ళతో స్త్రీలు సేవిస్తూ మాంసం తింటూ వచ్చారు. మాంసాన్ని తిన్నారు, కొండలో మాంసం. అందుకని అప్పుడు ఆమె బాధ వేసింది. సో అతను ప్రార్థన చేస్తూ వచ్చు. She cried, she wept. సేవకుడు అన్నాడు, మత్తురాలు ఏమన్నా అని చెప్పేసి అన్నాడు. పిలుచుకోవాలి. వెళ్ళిపోయింది. పిల్లడికి అంది ఇచ్చేసింది. ఇచ్చినప్పుడు ఆ వయసు అంతా చూడండి ఒకసారి. ఈ మాట చెప్పి ఇచ్చేస్తున్నాను. ఇరవై నాలుగు వచ్చిన ఒకటి ఇరవై నాలుగు సమయం.
పాలు మాన్పించిన తర్వాత
అక్కడ ఆ వాక్యం చూడండి. పాలు మాన్పించిన తరువాత
అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకొని.
ఇంక చిన్నవాడే ఉండగా ఎత్తుకొని వెళ్ళింది మందిరానికి. వండర్స్ థింగ్. దేవుడు దేవుడికి మాట ఇచ్చేసింది, దేవుడు వాగ్దానం ఇచ్చాడు. మళ్ళీ ఒక మాట నెరవేర్చుకోవాలి కాబట్టి ఏం చేస్తూ వచ్చింది? పిల్లవాడిని పాలు మాన్పించింది, మడవని కూడా చేసి ఎత్తుకుని తీసుకెళ్ళిపోయింది మందిరానికి. అక్కడ ఇచ్చేసింది. అక్కడ చూడండి ఏం చేశాడు. రండి మొదటి అధ్యాయం చివరి చదవండి.
చివరి లైన్.
అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మొక్కెను.
అప్పుడు వాడు అక్కడనే రామ నేర్పించింది మొక్కమని, అంత బాగా పెంచింది ఆయన. అందుకే సమయంతో దేవుడు ఇష్టపడడం విధానం రాయించుకున్నాడు. ఐదు సార్లు పిలిచాడు, రెండు సార్లు రాయించుకున్నాడు. ప్రార్థన చేయకపోతే పాపం అని చెప్పాడు. కాబట్టి మనం ఇంకా చూస్తూ వచ్చాం మనం. మనకి దావీదు ఏమన్నా అంటే, నేను పాపంలో పుట్టినవాడు, పాపంలో పుట్టిన నిన్ను నన్ను కూడా దేవుడు ప్రేమించాడు. అలా చెప్పుకుంటూ వచ్చాం. కూడ రక్తం కానీ మేక రక్తం కానీ ఏ రక్తము పాపాన్ని తీసివేయక అసాధ్యము. పాత నిబంధనలో ఉన్న ప్రధాన యాజకుడు తనగా రక్తాన్ని తీసుకెళ్తే, ఈ నిబంధనలో ఉన్నటువంటి యాజకుడు ఏం చేస్తూ వచ్చాడంటే, యేసుక్రీస్తు తనే నిత్యా నిత్యాలమైన బలిగా అయిపోయి నీ కోసం నా కోసం ఈ యొక్క రక్తాన్ని చిందించి ఆ రక్తంలో నీ పాపాన్ని నా కడిగి వేస్తాడు. మొదటి వేద ప్రకారం రక్తం ఎలాంటిదంటే నిర్దోషమైన నిష్కళంకమైనటువంటి గొర్రె రక్తం చేసి మనం విమోచించుకోవచ్చు. మన విడుదల విమోచన. యేసు ప్రభు లోకానికి రాకపోతే మన పాపంలోనే కొట్టుకుంటాడు వాడు. ఎన్ని జంతువులు చచ్చిపోయాయి, ఎన్ని బలిచ్చేవాడు, రక్తం ఏర్లై పారేది, కానీ మన పాపం మాత్రం పోయేది కాదు. అదే చెప్తున్నాడు. ఇప్పుడు చూడండి ఒకసారి యెషయా మాట చూపించి ముగించారు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం, యెషయా మొదటి అధ్యాయం పదకొండవ వచనం, పదకొండవ వచనం.
యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు మీ నాకేలా, దహన బలులకు పొట్టేళ్లను, బాగుగా మేపిన దూడల కొవ్వును నాకు వెక్కసమాయెను.
ఇదే విస్తారమైన మీ బలులు నాకేలా, ధనబలి పొట్టేళ్లను, బాగా మీకు దూడల కొవ్వును నాకు వెక్కసమాయను, కూడా రక్తమందైనను గొర్రె రక్తమందైనను మేక రక్తమందైనను నాకు దేవుడికి ఇష్టం లేదంట.
కోడె రక్తమందైనను గొర్రెపిల్ల రక్తమందైనను మేక బలి రక్తమందైనను నాకు ఇష్టం లేదు.
మరి ఏమి ఇష్టం? నీ హృదయం నా హృదయం ఇష్టమైంది. నీ రక్తం నా రక్తం కాదు, మన హృదయం ఆయనకి ఇష్టం. మీరు ఇస్తున్నారు, ఏమి ఇస్తున్నారు? గొర్రెలు మేకలు ఎడ్లు తెచ్చి బలిచ్చేసేసి మీ దగ్గర మీరు పోతున్నారు, అది చచ్చిపోతున్నాయి, మీ పాపం పోవట్లేదు, రక్తం ఏదో పారుతా ఉంది. అందుకని చెప్పేసి దేవుడు ఈ మా ఈ మాట అంటున్నాడు. ఇంక మాట చూడండి, పద్నాలుగు కూడా చూడండి, పద్నాలుగు.
మీ హోమ అమావాస్య ఉత్సవములను నియమకాలములు నాకు హేయములు, అవి నాకు అసహ్యకరములు.
మీ అమావాస్యోత్సవములను నియమకాలములను నాకు హేయములు, నాకు వద్దంటాడు అసలు ఆయన. కాబట్టి అది అవసరం నువ్వు మందిరానికి వచ్చి నీ యొక్క పాపాలను ఒప్పుకొని క్షమించమని అడిగితే అదే గొప్ప, అదే దేవునికి కావాల్సింది. దేవుడు ఇష్టపడతాడు. అదే విస్తారమైన బలులు, రక్తము, తర్వాత పువ్వు దేవుడికి ఇష్టం లేదు. అది నో చేసి ఎందుకు చేశాడంటే దానికి కారణం ఏంటంటే ఎవరు లేరు, నన్ను ఒక్కడిని ఉంచాడు కాబట్టి దానికి మేలు కోసం చేస్తా వచ్చాను. ఏం లేవు ఇవ్వడానికి, నీకు మూడు ఉన్నాయి, నీ హృదయం ఉంది ఆయన అడుగుతున్నాడు దేవుడు. ఆయనకి ఇవ్వడానికి ఏం లేవు కాబట్టి ఏం చేస్తూ వచ్చాయంటే బలి బలిపేట కంటే బలి అర్పిస్తూ వచ్చాడు. అది నాకు ఇష్టమైంది.
కాబట్టి ఈ పాపాలను చెప్తూ వచ్చాము. వీటిల్లో ఎక్కడైనా సరే ప్రభా నేను పాపంలో దావీదులే చెప్ దావీదు చెప్తున్నాడు ఒక రాజు, నేను పాపంలో పుట్టినవాడని చెప్పేసి. ఆ పాపం పోవాలంటే దేవుడు లోకానికి వచ్చాడు, రక్తాన్ని చిందించాడు, రక్తాన్ని పాపాన్ని పాపాన్ని ప్రధాన యాజకుడిగా వచ్చాడు. హెబ్రీ మాట చూసేసి ముగించేస్తాను. హెబ్రీ చూడండి ఒకసారి చదివి చదివే మనం హెబ్రీ తొమ్మిదో అధ్యాయం, హెబ్రీ తొమ్మిది పద్నాలుగు పదకొండు.
అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృత్యం కానిది అనగా ఈ సృష్టి సంబంధం కానిది మరి ఘనమైనది పరిపూర్ణమైనది అయిన గుడారము ద్వారా మేకల యొక్కయు దూడల యొక్కయు రక్తంతో కాక తన స్వరక్తంతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను.
అయితే క్రీస్తు రాబోతున్న మేలు విషయమై ప్రధాన వచ్చి సంపాదించి హస్తకృతము కానిది అనగా ఈ సృష్టి సంబంధమైనది మరి ఘనమైనది పరిపూర్ణమైనది అయిన గుడారం ద్వారా మేకల యొక్కయు కోళ్ల యొక్కయు రక్తంతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధంలో ప్రవేశిస్తుంది. తన స్వరక్తం ఇచ్చాడు మన కోసం. దీని నిమిత్తం ప్రభువు ఆరాధన బదులమైన ఉన్నాం. అందుకే మీకు ఏడు మాట ఏడు మాట చూపిస్తూ వచ్చాను పాపం అంటే ఏంటో. వీటిని జ్ఞాపకం చేసుకుని మీకు ఏ మాట వర్తిస్తే ఆ మాటను బట్టి సింపుల్గా ఆరాధన చేయండి. ఎందుకంటే భక్తి గారు మాట్లాడారు చెప్పేవాడు, short and sweet. Your worship should be short and sweet. తక్కువ ఉండాలి, తీయగా ఉండాలి. కాబట్టి ఎక్కువ లాంగ్ చేయొద్దు. ఫస్ట్ ప్రయారిటీ రాత్రి చేయని వాడు చేయండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ముగించేసారు ముగించారు. ఎందుకంటే తర్వాత పిల్లల ప్రోగ్రాం ఉంది కాబట్టి టైం అయిపోతుంది కాబట్టి, తర్వాత మనకు ఉంది కాబట్టి ఈ రాత్రి చేయని వాడు ప్రయారిటీ ఇవ్వండి. రాత్రి నోరు ఎప్పుడు, ఎందుకంటే ఇక్కడ నోరు ఎప్పుడు లేకపోతే చెప్పలేవు. నేను ఎప్పటి పక్కలో రక్షణ పడడానికి ఎవరో నుంచి రేపు మా ఊరు వెళ్ళిపోయారు, ఆరా చేయలేకపోతున్నా. ఒక వారం అయిపోయింది, నోరు తీసుకుని నోరు చేసేస్తున్నారు. ఏంటి మా అమ్మని అడిగాను, మా అమ్మని చూస్తారు స్టార్ట్ చేసే వెంటనే అంది, ఎవరు సంబంధం లేదు నీకు, నువ్వు చేస్తే ఆడ ఆపేస్తాను, నీకు స్టార్ట్ చేసేసి. కాబట్టి మీరు నోరు మూసుకుంటారా, నోరు మూసుకుంటారు. కొత్త వాళ్ళు, రక్షణ పడిన వాళ్ళు, వాళ్ళు తీసుకున్న వాళ్ళు ముందు సీనియర్స్ వాళ్ళ ప్రయారిటీ ఇవ్వండి, తర్వాత మీరు చేయండి. టెన్ మినిట్స్ ముగించేద్దాం. వర్షిప్ ఆలోచించండి బిగ్గరగా.
ప్రేమ నమ్మకం మా ప్రియ తండ్రి, మహోన్నతుడా, మహాగణ తండ్రి, పరిశుద్ధుడైన దేవా, పరిశుద్ధుడైన తండ్రి, సభాధికార ప్రభువా, యేసయ్యా, ప్రభువా, విశ్వాసం ద్వారా వారికి వచ్చినటువంటి ప్రభువా, వాక్య ప్రభువా, ప్రభువా, పాపము ఏ విధంగా ఉంటాయో ప్రభువా.